Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. రీసెంట్ టైమ్స్లో సోషల్ స్టేటస్ అనేది కూడా ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆభరణంలా తయారైపోయింది. ఏంటంటే సో ఎవరైనా కానీ క్లాస్లో ఉన్న స్టూడెంట్స్ సో వాళ్ళ ఫ్రెండ్స్తో కంపేర్ చేసుకుంటున్నారు. అరే నీకెంతమంది ఫ్రెండ్స్ ఉన్నారా అని మనం ఒకప్పుడు అనుకుంటున్నాం. కాకపోతే ఈ రీసెంట్ టైమ్స్లో ఏమనుకుంటున్నారు తెలుసా? అరే నీకెంతమంది ఫాలోవర్స్ ఉన్నారా భయ్, అరే నీకు 2000, నాకు 10,000 అని చెప్పేసి కొంతమంది ఇట్లా అని చెప్పేసి రియల్ ఫ్రెండ్స్ను కూడా కోల్పోతూ మరి కేవలం సోషల్ మీడియాలో ఉన్న ఫ్రెండ్సే వాళ్ళనే, ఆ ఫాలోవర్స్నే ఫ్రెండ్స్ అని అనుకుంటున్నాం. దీని ద్వారా ఆ స్టేటస్లో పడిపోయి రియల్ ఫ్రెండ్స్ని మిస్ అవుతున్నాం. అలాగే మన లైఫ్లో మనం చేయాలనుకున్న గోల్ ఏదైతే ఉంటుందో ఆ గోల్ని కూడా రీచ్ అవ్వకుండా పెడదారులు పడుతున్నాం. సో ఎందుకు ఇలా జరుగుతూ ఉంది, అలా వెళ్లకుండా ఉండాలంటే మనల్ని మనం కంట్రోల్ చేసుకోవాలంటే ఏం చేయాలి అనే దాని గురించి కూడా ఇప్పుడు మనతో పాటు డిస్కస్ చేయడానికి personality development trainer Rampalli Kiran Kumar గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. మరి ఆయన్ని అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hi Chanakya గారు.
Social status అనేది కూడా ఒకప్పుడు మనం వింటూనే ఉన్నాం, ఆ స్టేటస్ ఏంటనేది. కాకపోతే ఇప్పుడైతే సోషల్ నెట్వర్కింగ్ స్టేటస్గా మారిపోతుంది.
అవునవును.
ఏంటంటే అరే నీకు ఇంతమంది ఫాలోవర్స్ ఉన్నారు, నాకు ఇంత తక్కువ మంది ఉన్నారు, అరే నేనేం చేయాలి ఇలానే అనుకుంటున్నారు. కానీ సో మన పక్కనున్న మనకు అవసరానికి అవసరం అంటే కావాలి అనుకున్నప్పుడు మన భుజం తట్టి ఉండాల్సిన ఫ్రెండ్స్ మాత్రం ఉండట్లేదు. ఎందుకు ఇలా అవుతూ ఉంది, అసలు ఎందుకు వీళ్ళు చేస్తున్న తప్పులేంటి?
అవును. ఈ సోషల్ స్టేటస్ అంటే అందరు ఇలా ఇదే అనుకుంటున్నారు. అరే ఫేస్‌బుక్‌కెళ్ళినా గానీ ఫేస్‌బుక్‌లో నీకు ఇంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఇన్‌స్టాగ్రామ్‌లో ఎంతమంది నాకు ఫాలోవర్స్ ఉన్నారు. యూట్యూబ్‌కెళ్తే యూట్యూబ్ ఒకవేళ ఓపెన్ చేసినా గానీ ఎంతమంది నాకు సబ్‌స్క్రైబర్స్ ఉన్నారు, ఎంతమంది ఉన్నారు. ఇక్కడే ఇదే స్టేటస్ అనుకుంటున్నాం మనము. నార్మల్‌గా నీకు కరెక్ట్‌గా మన అవసరానికి మన కష్టకాలంలో ఉన్నప్పుడు ఎంతమంది ఫ్రెండ్స్ మన దగ్గరకొస్తారు. అది కాదు మనకు కావాల్సింది. ఎక్కడ స్టేటస్ ఇదంతా? ఒక 1,00,000 మంది ఫాలోవర్స్ ఉన్నారనుకుందాం. ఒక మంచి ఇన్‌స్టాగ్రామ్ ఇన్‌ఫ్లుయెన్సర్ ఉన్నారు. డైలీ మంచి షార్ట్స్ చేస్తాడు. అంత సూపర్ అనుకుందాము. ఏంటి ఏంటియో. అరే ఇప్పుడు ఈ రోజులలో చూస్తే అదొక సంపాదన అయింది. అంతవరకు ఓకే అండి చాణక్య గారు. ఏందండి సింపుల్‌గా ఒక అతను సింపుల్‌గా వంట చేస్తూ సంపాదిస్తున్నారు. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్‌లో ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తాయి. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్‌లో ఎట్లా ఉంటది అని దాన్ని కామెడీ యాంగిల్‌లో తీసుకెళ్ళి వ్యూస్ ఎన్నో వచ్చి అలా డబ్బులు సంపాదిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. అది సూపర్ ఎక్సలెంట్. సో దాని పరంగా మనం మంచిగానే ఉంటది. కానీ ఆ వ్యూస్, ఆ ఫాలోవర్స్ ఎంతమంది ఉంటే నాకు అంతమంది అదే స్టేటస్ అనుకోవడం మాత్రం చాలా తప్పు. ఎందుకనంటే సడన్‌గా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు నీకు 1,00,000 మంది, 2,00,000 మంది ఫాలోవర్స్ ఉండుగాక నీకు ఆ టైంలో నువ్వు ఒక్క మెసేజ్ ఒక అట్లీస్ట్ ఒక 20 మెంబర్స్‌కి పెట్టి నాకు ఈ ప్రాబ్లం ఉంది, నాకు ఒక్కొక్కరు ఓ 1000 rupees or 2000 rupees some financial issue ఉందని ఒక్కసారి పెట్టండి. ఆర్ఎల్స్ సో మాకు ఈ సో అండ్ సో సిచ్యువేషన్ దగ్గర ఈ ప్రాబ్లం ఉంది, మీరు కొంచెం మా దగ్గరికి రాగలుగుతారా, అలా పెట్టండి. చాలామంది రారు, వస్తారు కావచ్చు, ఎక్కడ మరీ సినీ సెలబ్రిటీ లెవెల్లో కొంతమంది దగ్గర వస్తారు, అక్కడక్కడే వస్తారు, అది సాధ్యం అవ్వదు. అంత అన్కండిషనల్గా వచ్చే వాళ్ళు ఎవరు లేరు వాస్తవానికి. చాలామంది వాళ్ళ పనులలో వాళ్ళు బిజీ ఉంటారు, ఎంతోమంది ఎన్నో ఉంటారు. బట్ ఆ స్టేటస్ చూసుకొని మనం మురిసిపోతూ ఉంటాం, ఇంకా దానికి ఫోజులు కొట్టేస్తుంటాం. మీరు అన్నట్టు కరెక్ట్, స్కూల్లో కానీ కాలేజెస్లో కానీ అదొక కాలర్ ఎగరేస్తాం ఇక, అరే నాకు ఇంతమంది స్టేటస్ ఉన్నారా, అరే నీకు ఎంతమంది ఉన్నారా, ఏ 30-40 మెంబర్సే ఉన్నారు, 100 మెంబర్సే ఉన్నారు, నాకు 1000 ఉన్నారు, నాకు 50,000, నా లక్ష, సో మెనీ మెంబర్స్ ఉన్నారు నాకు ఫాలోవర్స్, నీకు ఎంతమంది ఉన్నారా? అరే అది కాదురా బాబు నీ స్టేటస్, నీ యొక్క మంచితనము, నువ్వు కరెక్ట్గా నువ్వు తిరుగుతున్న సమాజము, నీకు ఫ్రెండ్స్ ఎలా అవుతారు, నువ్వు పక్కనోనే నువ్వు రెస్పెక్ట్ ఇచ్చి నువ్వు పక్కనతో కరెక్ట్గా ఉన్నప్పుడే నీకు కూడా. సో వాని కష్టకాలంలో ఉన్నప్పుడు నువ్వు ఆదుకొని, నీ కష్టకాలంలో ఉన్నప్పుడు వాడు ఆదుకున్నప్పుడు ఆటోమేటిక్గా నీకు అదే స్టేటస్, నీకు ఆ స్టేటస్ నీకు కావాలి. ఆ స్టేటస్తోనే మనము ఈ రియాలిటీలో మనం బతకగలుగుతాము. అంతేగాని సోషల్ మీడియాతోనే మనము అవ్వాలి అని అంటే సోషల్ మీడియా ద్వారా డబ్బు సంపాదించుకోవచ్చు, సోషల్ మీడియా ద్వారా ఫేమస్ అవ్వచ్చు, సోషల్ మీడియా ద్వారా ఒక దగ్గర ఉన్న వ్యక్తి మొత్తం ప్రపంచానికి తెలియజేయచ్చు, సోషల్ మీడియా ద్వారా ఎన్నో పనులు జరుగుతాయి, that's fine. But అదే రియాలిటీలో అనుకోకూడదు. నువ్వు దాన్నే పెట్టుకొని నువ్వు ఇంటికి వచ్చిన తర్వాత కూడా కనీసం తల్లిదండ్రులతో మాట్లాడకుండా, నీ క్లోజ్ ఫ్రెండ్స్ దగ్గర మాట్లాడకుండా, నీ భార్య పిల్లల దగ్గర మాట్లాడకుండా వచ్చినప్పటి నుంచి అందులోనే ఫోన్లోనే చూసుకుంటూ, అరే ఈరోజు వీడేం కామెంట్ పెట్టిండో, వాడేం కామెంట్ పెట్టిండో, లేకపోతే భార్య భర్త పక్కకు వచ్చేసి ఏంది ఊకే అందులోనే ఉంటావంటే, ఏ చూసావా నాకు ఎన్ని కామెంట్స్ వచ్చాయో, చూసావా నాకు ఇవేన్ని జరిగినాయో, చూసావా ఎంతమంది ఉన్నారో నాకు, ఏందే నువ్వే, నేను ఏందనుకుంటున్నావు, నేను తోపు. నువ్వు తోపా? ఎక్కడ తోపు? నువ్వు ఫస్ట్ నువ్వు ఉన్న ఆ దగ్గర నీ భార్య, నీ పిల్లలకు, నువ్వు పక్కన ఉన్న వాళ్ళకు టైం ఇవ్వవు, నువ్వు అప్పుడు తోపు అవుతావు. అంతేగా నువ్వు అక్కడ టైం బోలెడంత టైం స్పెండ్ చేసినప్పుడు, నేను ఇంతకుముందు అన్నట్టు దాన్ని ఒక పర్పస్గా యూజ్ చేసుకున్నంత వరకు దానికి టైం ఇయ్యి, అంతకు మించి దాన్ని తీసుకోకు. దాన్ని తీసుకున్నావు అని అంటే దాని నుంచి డివియేట్ అయిపోతావు.
మెయిన్గా ఏంటంటే ప్రజెంట్ వర్చువల్గా సో ఫ్రెండ్స్ ఉంటున్నారు, కానీ రియాలిటీలోకి వచ్చేటప్పుడు ఫ్రెండ్స్ అనేది ఉండట్లేదు.
ఎస్, ఉండట్లేదు.
అండ్ ఎందుకు ఈ టాపిక్ అనేది మీకు దగ్గరికి తీసుకొని వచ్చా అంటే, రీసెంట్గా ఒక ఢిల్లీకి సంబంధించిన ఒక ఇన్ఫ్లుయెన్సర్ సూసైడ్ అనేది కూడా చేసుకున్నారు.
ఓకే, కరెక్ట్,
ఏంటంటే ఆవిడ సూసైడ్ అనేది తర్వాత బోల్డంత సంపాదన అనేది సంపాదిస్తూ ఉంది, కానీ సమయానికి అవసరమైన టైంలో ఫ్రెండ్స్ ఎవరు కూడా ఆమె దగ్గరికి రీచ్ అవ్వలేకపోయారు.
అవును,
సో అవసరం ఉన్న టైంలలో మెయిన్గా ఇలాంటివి జరుగుతుంది. ఇంకొకటి, అమ్మాయిల లైకుల కోసం, మెయిన్గా లైక్స్ వస్తున్నాయి కదా అని చెప్పేసి వాళ్ళు ఎక్కువగా అబ్బాయిల కంటే అమ్మాయిలు పెడదారులు పట్టే అవకాశాలు అనేది కూడా జరుగుతూ ఉంది.
కరెక్ట్. అవును. అవును.
సో మెయిన్గా పేరెంట్స్కి మీరు ఎలాంటి సలహాలు ఇస్తూ ఉంటారు వాళ్ళని మానిటర్ చేయడానికి కానీ, లేకపోతే వాళ్ళను వాచ్ చేయడానికి?
అది అలా అని మనము పేరెంట్స్ వాచ్ చేయడానికంటే ఎక్కువ రిస్ట్రిక్షన్స్ పెట్టినా మళ్ళీ ఇంకో విధంగా కూడా వెళ్ళే ఛాన్స్ ఉంటది చాణక్య గారు.
యా.
అలా అని ఓకే, వాళ్ళు చేస్తున్న కంటెంట్ ఏంటి, వాళ్ళు చేస్తున్నటువంటి సిట్యుయేషన్స్ ఏంటి అనేది కూడా కొంచెం అబ్జర్వ్ చేసుకోవడం కూడా బెటరే. ఇప్పుడు ఇంతకుముందు అన్నట్టు ఇన్సిడెంట్ చూసాం మనం కూడా. అరే అంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్, మంచి ఇన్ఫ్లుయెన్సర్ ఆమె ఎంతో అమౌంట్ సంపాదిస్తుంది దాని నుంచి, సోషల్ మీడియా నుంచి. మరి ఒక సూసైడ్ చేసుకోవడం ఏంటి అంటే ఆమెకి ఏదో ఒక సమస్య వచ్చింది. బట్ ఆ సమస్యకు సొల్యూషన్ చెప్పేంత వాళ్ళు ఇన్ని లక్షల మందిలో ఆమెకి ఎక్కడ అవుపించలేదు చూడండి ఇక్కడ. అంటే బై the end ఏమవుతుంది, మన తల్లిదండ్రులు మన పక్కన ఉన్న వాళ్ళ దగ్గర నుంచి వచ్చేటువంటి ఎమోషనల్ ఏదైతే ఉంటుందో అది ఇంపార్టెంట్. మిగతా వాళ్ళు ఇచ్చేది నీకు జస్ట్ అది ఎక్కడో ఉంటారు, వాళ్ళు ఎక్కడో ఉంటామో మనకు అదంతా తెలియదు. సో దీని పరంగా మనం కూడా పిల్లలకు కావచ్చు, ఎదుగుతున్న యూత్కి కావచ్చు, మనం కొంచెం తెలియజేయాలి. అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా, అంటే యాజ్ ఏ మేము ట్రైనర్స్ కూడా అప్పుడప్పుడు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా మేము స్కూల్స్కి వెళ్ళి కండక్ట్ చేస్తూ ఉంటాం అన్నట్టు. సో ఇదే మీ లైఫ్ కాదు, సోషల్ మీడియా థింగే కాదు. ప్రతి ఒక్కసారి మీ చుట్టుపక్కల ఉన్న వ్యక్తుల ద్వారా నువ్వు ఉన్నప్పుడు ఆ ఎమోషనల్ బాండింగ్ అనేది బాగుంటుంది. సో అప్పుడు కరెక్ట్గా ఉంటాం మనం. అంతేగాని మనం అందులోనే ఉన్నాం అనుకోండి, ఒక సముద్రంలోనో ఒక వాగులో కొట్టుకుపోయినట్టే ఉంటుంది. ఎందుకు అదే కదా మొత్తం ఆ సోషల్ మీడియా థింగ్. ఒక చిన్న వీడియో ఏదో వస్తుంది సంథింగ్ వాట్సాప్లో, సరేలే చూద్దాంలే అని ఇలా కొడతాం అంతే. అది ఇంకా తీసుకెళ్తుంది కదా. అది ఎట్లా ఉంటుందంటే మనము ద్వాపర యుగం, ఆ యుగం, కలియుగం, ఇప్పుడు కలియుగంలో ఉన్నాం, ఇంకా ఇది ఎప్పుడో కూడా తెలియదు. ఇక యుగాంతం లెక్క ఈ సోషల్ మీడియా యుగాంతం ఉండదు. ఇక రీల్స్ వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. అది ఎక్కడికి తీసుకెళ్తుందో అర్థం కాదు. దానివల్ల చాలా ఎఫెక్ట్ అవుతుంది. దానివల్ల బోలెడంత సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. ఈ ఐఏఎస్ అంటున్నారు, ఐపీఎస్లు అంటున్నారు, ఎన్నో మంచి మంచి గోల్స్ పెట్టుకుంటున్నారు, క్రికెట్ అంటున్నారు, ఏదో అంటున్నారు. అరే ఇంత మంచి లైఫ్ పెట్టేసుకొని ఒక చిన్న చిన్న డిస్ట్రాక్షన్స్. అందుకే విరాట్ కోహ్లీ కానీ, ఎంఎస్ ధోని కానీ, రోహిత్ శర్మ కానీ వీళ్ళందరూ ఏమంటారంటే, మేము ఆట ఆడినప్పుడు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మాత్రం ఈ సోషల్ మీడియానికి మొత్తానికి దూరంగా ఉంటాం. ఎందుకు? That is effect on మన బ్రెయిన్ మీద ఎఫెక్ట్ పడుతుంది అన్నట్టు.
యా.
సో అందుకోసం వాళ్ళు సోషల్ మీడియాని మేము దూరం పెడుతున్నాం అనుకున్నప్పుడు వాళ్ళు మంచి సక్సెస్ అవుతారు. సో అలాంటప్పుడు మన యూత్ కానీ వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా కొంచెం దీనికి కానీ దూరంగా ఉండి మన గోల్స్ మీద మనం పర్ఫెక్ట్గా ఉంటే కరెక్ట్గా ఉంటుంది. మీరు అన్నట్టు సోషల్ మీడియా అది డిఫరెంట్, పక్కనున్న వ్యక్తులు మాత్రం కరెక్ట్.